పెట్టినారు దాంట్లో కూడా వాళ్లకు అందరికీ స్థానం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నారు భూములు కోల్పోతున్నటువంటి రైతులను ఉద్దేశించి పేరు నానేశ్వర్ మేడం ఈ కూడంగల్ నాన్పేట ఎత్తిపోతల బతులకు భాగంగా మా గ్రామంలో ఏడు వందల పైజెక్లు భూమి కోల్పోతున్నాం అందులో కూడా మూడు ఎకరాలు భూమి నేను కోల్పోతున్నా మేడం అంటే భూమికి మాకున్నటువంటి అనుబంధం ఎట్లుంటుందంటే తరతరాలుగా ఆ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి మాది అంటే సేమ్ లేచినామంటే ఒక పంట పండితే ఒక పంట పండకుండా కూడా తర్వాత పంట అన్న పంటతో ఏమన్నా ఆశతో జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి మాది అయితే అలాంటి పరిస్థితుల్లో భాగంగా రిజర్వాయిడ్ మా గ్రామానికి రావడం అంటే భూసేకరణ భాగంగా ఎక్కడైనా చేస్తున్నప్పుడు భూములు ఇవ్వడం సాధ్యం కాకపోతే మా భూములు కూడా ఇవ్వడానికి గ్రామంలో అందరం కూడా సిద్ధంగా ఉన్నాం కానీ కాకపోతే మాకు ఆ భూమికి తగ్గటువంటి ధర ఇస్తే అని చెప్పేసి మా గ్రామం మా గ్రామంలో భూములు కోల్పోతున్నటువంటి మా అందరి డిమాండ్ అదే మేడం అయితే మొన్ననే ప్రభుత్వం నుండి కూడా పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది అయితే అది సమంజసం కాదు ఎందుకంటే మేమేమంటున్నామంటే ప్రస్తుతం మార్కెట్లో ఏం భూమి విలువ ఎంత ఉందో తెలుసుకోండి మా గ్రామంలో కూడా భూమి విలువ ఎంతో తెలుసుకొని దానికి తగ్గట్టుగా రెండు వేల పదమూడు చట్టం ప్రకారం మాకు మార్కెట్ తగ్గట్టుగా ధరకు డబ్బులు ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా గ్రామస్తులందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మేడం ఎందుకంటే ఇక్కడ పల్లెటూరులో ఎట్టున్న పరిస్థితి భూములు కోల్పోయారు అసలు అంటే ఎవరైనా ఒక అమ్మాయిని ఇయనికొస్తే పెళ్లి చూపుల్లో మీకు ఉంది భూమి అయినా అడుగుతారు ఇప్పుడు ఏమవుతుంది పరిస్థితి అంటే ఆ భూమి పోతే మాకు గ్రామం లోపల ఈ భూమి లేకుండా ఇల్వలేనట్లు అనే పరిస్థితి ఉంటుంది వారు ఇచ్చే డబ్బులతోటి మేము పైన భూములు కొందామంటే కూడా ఆ ధరలు ఇప్పుడు ఆకాశానికి అండుతాయి కింద ఉన్నటువంటి సంతోషం ఒకవైపు వాళ్ళకుంటే మాకు కూడా అదే సంతోషం కలగాలంటే మాకు భూమి అనే భూమితో భూమి పోతుంటే భూమి అనే పీయాలి లేదంటే ప్రస్తుత మార్కెట్లో మా గ్రామంలో ఏదైతే ధర ఉందో ఆ ధర ఇస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను మేడం అదేవిధంగా మాకు మద్దతుగా మీరు వచ్చి మా గ్రామ రైతు సభలందరూ కూడా భరోసా కల్పించేందుకు వచ్చినటువంటి మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తూ భూ నిర్వాసుల రైతులందరి తరఫున గ్రామ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మేడం ఇప్పుడు ఇదే గ్రామంతో పక్క గ్రామము గడిమన్కంపల్లి కూడా అది కూడా ముంపుకు గురవుతుంది ఆ గ్రామంతో ఉన్న మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సుభాష్ నిమిషాలు మాట్లాడుకో నేటి భూ నిర్వాసుల మద్దతు తెరవడానికి వచ్చినటువంటి అక్క ఎంఎల్సి కవిత గారు అదేవిధంగా వేదిక ఆశులైన ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు సిక్స్టీ నైన్ జీవో ద్వారా మనకు నీళ్ళు వస్తున్న సంతోషంతో పాటు ఎక్కువ మొత్తంలో నష్టమవుతుంది అదేవిధంగా విధంగా గిద్ద మండలానికి ఈ ప్రాజెక్టు వల్ల మన కానుకూర్తి ప్రాజెక్టు వల్ల చింతాకంత లాభము లేదు ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఫ్యాక్టరీలకు తీసుకుపోడికే తప్ప మనకు మండలంలో ఒక్క ఊరికి కూడా ఈ ప్రాజెక్టు వల్ల లాభం లేదు అంటే ఇక్కడ ఉండి మనం ఏం లాభం చేస్తున్నాం మనం మన మనం నష్టపోతూ ఆయన సొంత నియోజకవర్గానికి లబ్ధి చేకూర్చడానికి తప్ప ఈ ప్రాజెక్టు ఎలాంటి ఉపయోగం లేదు అదే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పాలమూరు రంగారెడ్డి ద్వారా నీళ్ళు తీసుకొచ్చిండే కానుకు పైన ప్రభుత్వ భూమిలో మేము అక్కడ సర్వే చేయించడం జరిగింది ఎలక్షన్ కన్నా బిఫోర్ గా అక్కడ చేస్తే రైతులతో పాటు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది కొంతమంది నష్టపోయినా ఏమి ఇబ్బంది కాకుండా దాని ద్వారా గ్రావిటీ ద్వారా మండలం మొత్తం గుణంగా నీళ్ళు వచ్చి మొత్తం కూడా పారుతుండే కానీ ఇప్పుడు ఈ కాన్కుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల కాన్కుర్తి గరిమున్కన్పల్లి మల్లరెడిపల్లితో పాటు ఇన్ని గ్రామాల రైతులు ప్లస్ విధంగా ఊరు ఊర్లు కూడా నష్టపోతున్నాయి ఉదాహరణకు గరిమున్కన్పల్లి పక్కల్లే వాళ్ళు ఏమో అడ్డుకట్టేస్తండరు ఎంత అడ్డుకట్ట వేసినా ఉండగా కింద ఊట వచ్చి మా ఊరు మొత్తం గుండంగా కంప్లీట్గా మునిగిపోవడానికి ఆస్కారం ఉంది మాది అదే విధంగా కానికుర్తి గుణంగా బ్యాక్ వాటర్ వచ్చి ఈ వా వాగుల పోటీ మొత్తం గుండంగా ఉండి పాములు తేలు ఇండ్లలోకి వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి ఇలాంటి ఈ ముంపు ప్రాంతం కావాలని క్రియేట్ చేసినట్లు మన ప్రభుత్వం ఆలోచిస్తుంది విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చి ఇది నా ప్రాంతము నా ఏరియా నేను ఇరవై లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఒక మాట ప్రజల బహిరంగంగా చెప్పాడు ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఎట్లా ఉంటుందంటే అదే జీవో కావాలి ఇరవై లక్షలు ఇస్తా ఉన్నప్పుడు నువ్వు పద్నాలుగు లక్షలు ఏ విధంగా ఇస్తున్నావు ఒక్కసారి ఆలోచన చేసి మనము మనంత మనమే ఒక ఇది చేసుకున్నాం కాబట్టి ఈరోజు మనం ఇంత నష్టపోయిన అవసరం వస్తుంది కాబట్టి ఎట్టి పైసలు కూడా ఎవ్వరు కూడా రైతులు ఒక్కరు కూడా సంతకాలు పెట్టకుండా ఉంటే తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని విడదానికి సిద్ధంగా ఉన్నాం కొంతమంది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లు పెద్ద మనుషులు పెద్ద మనుషులే వాళ్ళు వాళ్ళు దొంగచాటుగా వచ్చి రైతులకు మాయ మాటలు చెప్పి కొంతమందిని సంతకాలు పెట్టిస్తారు అట్లా సంతకాలు పెట్టడం వల్ల ఏమైతుంటే మనం అంతా నష్టపోతాము కాబట్టి రైతులు కొద్దిగా ఆలోచన చేసి ఎవ్వరు కూడా సంతకాలు పెట్టకండి అవసరం వస్తే కోర్టు పోదాం కోర్టు ద్వారా తీసుకుందాం మనకు కావాల్సిన పరిహారం నలభై లక్షల రూపాయలు ఇస్తేనే మేము మా భూమి ఇస్తామని చెప్పి చెబుతాం కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఉండండి ఎవ్వరి మాయ మాటలకు లొంగకండి వాళ్ళ లొంగుతే ఏమైతే అంటే పర్సెంట్ కూడా మనం పెట్టినట్లు ఉంటే తర్వాత సిక్స్టీ పర్సెంట్ కూడా ఆటోమేటిక్గా కోర్టుకు డిపాజ్ చేస్తారు కాబట్టి డిపాజ్ చేస్తే మనకు ప్రాజెక్టు కూడా నడుస్తుంది కాబట్టి రైతులు దయచేసి ఒక్క విన్నపం వినండి మీ తరఫున కొట్టడానికి మేము రెడీగా ఉన్నాం తర్వాత కూడా మేము ప్లాన్ చేసుకుంటాం ఎంకట ప్రజమ ప్లాన్ చేసి ఎంబడే మేము నిరాదీష్లు స్టార్ట్ చేస్తాం కాబట్టి మీరంతా కూడా ఎట్టి సంతకాలు మాత్రం పెట్టకండి ఇది ఒక్కటి మీకు రైతులకు చేతుల చెప్తున్నాం కాబట్టి ఇవన్నీ మీరు కొద్దిగా గ్రహించండి ఎవరు మాయ మాటలు నమ్మకండి వాళ్ళు వచ్చి ఊళ్ళో మూడు మూడు గంటలు కూర్చొని రైతులు కొంత కొంతమందిని అంటే విభజించి పరిపాలన చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళ కాబట్టి ఎట్టి పైసలు ఏ రైతు కూడా సంతకాలు మాత్రం పెట్టకండి ఎట్టి పైసలు సంతకాలు పెట్టకుంటే ఆ ప్రాజెక్ట్ ఆగుతుంది ఆగితే కూడా ఏం కాదు కొన్ని రోజులకైనా ప్రాజెక్ట్ కావాల్సిందే మనకేం కాకపోతే ఒకటే చెప్తున్నా డామర్ గిద్ద మండలానికి మాత్రం ఎట్టి పైసలు ఒక్క నయా పైసా లాభం లేని ప్రాజెక్టు మనం ఎందుకు నష్టపోలే కాబట్టి ఒకసారి ఆలోచన చేసి చేస్తారని చెప్పి మీరు తనను కోరుకుంటూ ముగిస్తున్నాను జై హింద్ జై ధన్యవాదాలు కృష్ణారెడ్డి గారు బీఆర్ఎస్ నాయకులు నా పేరు బి కృష్ణారెడ్డి మేడం మాజీ యూత్ ప్రెసిడెంట్ వేదికపై ఉన్నటువంటి జాగృతి అధ్యక్షురాలు కవితక గారికి అదేవిధంగా మండల నాయకులకి మన కాన్కుర్తి గ్రామ నాయకులకి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గవినోల సీనన్నకి అదేవిధంగా సుభాష్ అన్నకి మన కాన్కుర్తి సాబానా గారికి గ్రామం తరపున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అక్క ఈ రోజు మా గ్రామానికి రావడం అదృష్టంగా ఉంది ఓ పక్క దురదృష్టంగా ఉంది ఎందుకంటే అసలు కేసీఆర్ఏ మా గ్రామానికి వచ్చినట్టుంది మిమ్మల్ని చూస్తే ఎందుకంటే మీ కాలు మీ కాలు అనేది మా భూమికి తాగడం వల్ల మా భూమికి బలం వచ్చింది మాకు బలం వచ్చిందనా హనుమంతు హనుమంతు ఒక నిమిషం మీరు రావడం అన్నా ఇక్కడ మొత్తం చిన్న రైతులు ఉన్నారు ఉన్నారక మొత్తం ఎందుకంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళే ఉన్నారు పెద్ద మొత్తంలో రైతులు నష్టపోతున్నారు మార్కెట్ వాల్యూ పద్నాలుగు లక్షల్లో ఇస్తామంటుంది గవర్నమెంట్ మినిమం ఇరవై నుంచి ముప్పై లక్షలు ఇక్కడ పోవడం జరుగుతుంది అసలు కోడంగల్ ప్రాంతాన్ని ఆయన నీళ్లు అందియాలని చెప్పేసి ఆయన మా కాన్కుర్తి గ్రామాన్ని బలిస్తున్నాడు మాకు ఎటువంటి ఉపయోగం లేదు అక్కడ నుంచి అసలు మాకు అవసరం కూడా లేదు ప్రాజెక్ట్ అది రిజర్వాయర్ అనేది అవసరమే లేదు ఆయన కావాలనుకుంటే మనం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బందేర్ ల్యాండ్ ఉంది అక్కడ అక్కడ ట్యాంక్ రాక ఏర్పాటు చేసి దాన్ని లిఫ్ట్ చేయాలని చెప్పినాము ఆ ల్యాండ్ని తీసేసి మొత్తం ఊరినే కంప్లీట్ గా ఆయన పచ్చదారిని మొత్తం తీసుకున్నాక దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ రైతులని ఆదుకుంటారని కోరుకుంటానాక జై తెలంగాణ కవిత నాయకత్వం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కవిత గారు మాట్లాల్సిందిగా కోరుతారు జై తెలంగాణ జై తెలంగాణ పాలమూరు రోజు జై తెలంగాణ అంటే చేయతారానే జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం కానుకుర్తి గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారికి శ్రీనివాస్ గారికి ఎక్స్ సర్పంచ్ మన సీన ఓకే సుభాష్ గారికి జ్ఞానేశ్వర్ గారికి శేరి వెంకటరెడ్డి గారికి కోజ్గి దానప్ప గారికి బాలకృష్ణారెడ్డి గారికి హన్మయ గారికి సాయిరెడ్డి గారికి ఉల్లిగూడెం అట్లానే గౌని శ్రీనివాస్ గారికి ఎక్స్ ఎంపీటీసీ గారు నారాయణ స్వామి గారికి సత్యనారాయణ రెడ్డి గారికి రాం రామ్లింగం గారికి జనార్దన్ గారికి ఇప్పటి వరకు మాట్లాడిన సోదరుడు కృష్ణారెడ్డి గారికి మరి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయ్యి ఖచ్చితంగా మీరు మా మండలానికి రావాల్సిందే మా నియోజకవర్గానికి రావాల్సిందే మా కానుకూర్తికి వచ్చి ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయాలని చెప్పినటువంటి తమ్ముడు గవినోల శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముందుగా మీ అందరికీ తెలియాల్సినటువంటి అంశం మనం తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ళ కోసం తెచ్చుకున్నదేందుకోసం ప్రతి గ్రామానికి మంచిగా నీళ్లు రావాలన్నటువంటి ఆలోచనతో తెచ్చుకున్నాం తెలంగాణ రాకముందు పదేళ్ళ కింద పాలమూరులో కూడా ఎక్కడంటే అక్కడ కరువున్న పరిస్థితి ఉండే ఈ పదేళ్లలో కేసీఆర్ గారు ఉన్న టైంలో మీ అందరు చూసిండ్రు అంతకుముందు ఎన్నడూ ఎండాకాలంలో నిండని చెరులన్నీ కూడా మనం నింపుకున్నాం ఆ చెరలతో వ్యవసాయం బాగానే సాగించుకున్నాం పాలమూరులో దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి పథకాన్ని మనం ప్రవేశపెట్టుకున్నాం ఆ పాలమూరు రంగారెడ్డి పథకంతో మహబనార్ జిల్లాలో దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాల కోసం రంగారెడ్డి జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాల కోసం నల్గొండ జిల్లాలో ఇంకొక అరవై వేల ఎకరాల కోసం అంటే మొత్తం కలిపి దాదాపుగా దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకాన్ని మనం పెట్టుకున్నాం ఎట్లయితే ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ఉన్నదో దక్షిణ తెలంగాణలో మన పాలమూరుకు రంగారెడ్డికి నీళ్ళు రావాలంటే పాలమూరు రంగారెడ్డి పథకం రావాలని ఆలోచనతో మొదలుపెట్టినాం కేసీఆర్ గారు మొన్న దిగిపోయే నాటికి తొంభై ఐదు శాతం పనులు పాలమూరు రంగారెడ్డిలు అయిపోయినాయి ఇప్పుడు ఎట్లుందంటే ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది మరి కేసీఆర్ గారు దిగంగానే పాలమూరు బిడ్డను నేను పాలమూరు పులిబిడ్డనని చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు పదవి ఎక్కిారు ఆయన ఎక్కిన తర్వాత ఆయన ఆలోచన ఏముండాలని మేము కోరుకున్నామంటే ఆ మిగిలిన ఐదు శాతం పనులు చేసుకుంటే తక్షణమే పాలమూరు జిల్లా మొత్తం కూడా పచ్చబడుతుంది దాంతోపాటు రంగారెడ్డి మంచిగా అవుతుంది దాంతోపాటు నల్గొండలో ఒక అరవై వేలు ఎకరాలకు నీళ్ళు వస్తాయని మనం అనుకున్నాం కానీ ఆయన కేవలం ఒకటే పంతం పట్టుకున్నాడు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది పూర్తయితే ప్రజలందరికీ కేసీఆర్ గారే గుర్తొస్తాడు కాబట్టి పాలమూరు రంగారెడ్డిని పక్కకు పెట్టేసి పక్కకు పెట్టడం వల్ల ఏం జరిగింది ఇలా పాలమూరు రంగారెడ్డిలో డిజైన్ చేసిన దాని ప్రకారం లక్ష ఎకరాలు లక్ష పదిహేడు వేల ఎకరాలు కొడంగల్లో సాగవుతుండే అరవై వేల ఎకరాలు మన నారాయణపేటలో సాగవుతుండే రేవంత్ రెడ్డి గారు రాగానే ఏం చేసిండ్రు పాలమూరు రంగారెడ్డిలో కరివేన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టుని ప్యాకేజ్ని మొత్తం తీసి పక్కకు పడేసి కొత్తగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టింది ఆయన దానివల్ల లాభం ఏమైంది జీవో ఇచ్చినారు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగులో పోయిన సంవత్సరంలో దాంట్లో ఏం చెప్తారంటే కొడంగల్ నారాయణపేట కలిపి మొత్తం ఒకటే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నారు అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి ఆలోచించాలి లక్ష ఎనభై వేల ఎకరాలకు వచ్చేటటువంటి పథకాన్ని పక్కకు పెట్టి లక్ష ఎకరాలు వచ్చేటటువంటి పథకాన్ని ఎందుకు చేపట్టినట్టు మొదలది రెండవది ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు ఏదైతే పెట్టిందో ఎన్నైతే మన కానుకూర్తి భూములు పోతున్నాయో దానికి స్టార్టింగ్ పాయింట్ ఒకవేళ ఇది అట్టే మాటనే అయితే దానికి స్టార్టింగ్ పాయింట్ నిజానికి జూరాలలో తీసుకోవాలి జూరాలలో తీసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం పొడవుతా జూరాలలో ముప్పై నుండి నలభై రోజులు మంచిగా వరద పారుతుంది అందులోకి నీళ్ళు తీసి చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా మన రైతులకు లాభం అవుతుంది కానీ ముఖ్యమంత్రి గారు మేమందరం నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా కలివైన ప్రాజెక్టు తీసి పక్కకు పెట్టి జూరాల నుండి రాకుండా ఈ బీమాలో బూత్పూర్ కాడికెళ్ళి దీనికి లింక్ పెట్టింది బూత్పూర్ కాడికెళ్ళి లింక్ పెట్టుడుతోనే ఏమైంది ఇప్పుడు అసలు ఆ బీమాలోనే సక్కగా నీళ్ళు రావు నిండా నీళ్ళు రావు ఇంకా దానికి కొంత పని బాకీ ఉన్నది ఇప్పుడు ఆ భీమాలకు వెళ్ళి నాలుగు టీఎంసీలు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకుంటే మక్తలు కూడా ఎండేటటువంటి పరిస్థితి వస్తుంది పూర్వంగా మక్తలకు నీళ్లు రావు ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో కాలువలు తీయకుండా ఏం చేసిండ్రు పైపు లేచిండ్రు భీమా కాడ నీళ్ళెత్తి పైపుతోని చక్కగా కొడంగల్లో నీళ్లు పోయాలి మధ్యలో ఉన్న నారాయణపేట పోతుంది దామర్ గీత పోతుంది ఊటుకూరు పోతుంది ఎవరికొక సుక్క కూడా నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారు కాళేశ్వరంలో కూడా పైపుతో ఇరిగేషన్ చేసిండ్రు మా నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ ప్యాకేజ్ ఉన్నది మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రాజెక్టులు కూడా మొత్తం తొవ్వంటి అన్ని ఊర్లకు నీళ్ళు ఇచ్చేటట్టు ఆనాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో పైప్లో నీళ్లు తీసుకుపోతాం కానీ మధ్యలో ఎవరికి నీళ్ళు ఇవ్వమని చెప్తున్నారు ఎందుకోసం ఇవ్వలేరు అంటే ఈయన కనెక్టింగ్ పాయింట్ బూత్పూర్లో పెట్టుకున్నారు అక్కడ నీళ్ళే లేవు నీళ్ళు లేవు కాబట్టి మధ్యలో ఎక్కడ ఇవ్వం కొడంగల్ తీసుకుపోయి డైరెక్ట్ ఇస్తామంటున్నారు కొడంగల్ బిడ్డలకు కూడా నీళ్లు రావాలి కానీ ఉన్న వాళ్ళందరినీ ఎండబెట్టి ఉన్న గ్రామాలన్నీ ముంచేసి కేవలం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఇస్తామంటే అది మాత్రం సరైనటువంటి విషయం కాదు రెండవది ఏదైనా పరిష్కారం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చూపిస్తే అది శాశ్వతంగా ఉండాలి మళ్ళీ ఊకూకే రిపేర్ చేసేటట్టు ఉండదు ఇవాళ ఒకవేళ ఈ ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే కూడా మళ్ళా నీటి లభ్యత ఉండదు బీమాలనే చక్కగా నీళ్ళు లేవు అండ్లకేళ్ళు ఇక్కడ తీసుకునే దాంట్లో నీళ్లు ఉండవు మరిగా నీళ్లు రానటువంటి పైపుల కోసం మన ఊరు ముంచడేందుకు అన్నది మొదట మనం ఆలోచన చేసుకోవాలి రెండవ అంశం మీ అందరినీ నేను కోరేది ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినప్పుడు తప్పకుండా కొంతమందికి నష్టం జరుగుతుంది కొంతమందికి లాభం జరుగుతుంది కానీ ఈ ప్రాజెక్టు వల్ల మాత్రం మెజారిటీ ప్రజలకు నష్టం జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదు ఇలా ఇంకొక ముచ్చట కూడా మీరు దయచేసి గమనించాలి అందరు పెద్దలు ఉన్నారు ఈ జీవో వెంకటరెడ్డి అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రోజు లక్ష ఎకరాలకని జీవో ఇచ్చి దానికి ఉండే కాస్ట్ అంటే ఎంత అవుతుంది అంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లతో గడతాం ప్రాజెక్ట్ అని చెప్పిండ్రు అది జీవో ఇచ్చిరు బాజాతో ఈ సంవత్సరం నడ లోపల ఒక తట్టెడు మట్టి కూడా ఎక్కడ ఎత్తిపోయలే ఎక్కడ పని చాలగాలే ఎక్కడ ఒక టిప్పర్ వచ్చి ఒక స్పూన్ మట్టి కూడా తీయలే కానీ ఇవాళ ఆ ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు అయిపోయింది ఆల్రెడీ ఎట్లా పెరుగుతుంది ప్రాజెక్ట్ కాస్ట్ పదిహేను వందల కోట్లు ఎందుకోసం పెరిగింది ఎవరి కోసం పెరిగింది ఆ పదిహేను వందల కోట్లకెళ్ళి మరి మన కానుకూర్తు ఎకరానికి నలభై లక్షలు ఇస్తారా అటువంటి ఆలోచన లేదు ఆ పెరిగినటువంటి పదిహేను వందల కోట్లు పెద్దవాళ్ళ జేబులలో పోతున్నాయి తప్పితే మనకిచ్చే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఈ ప్రాజెక్ట్ ఏదైతే కట్టినరో ఈ పెంచిన పదిహేను వందల కోట్లు ఏదైతే ఉన్నదో ఇద్దరు గుత్తదారులకు ఇచ్చింది ఈ ప్రాజెక్టు ఇద్దరు కాంట్రాక్టర్లకు వాళ్ళిద్దరికీ చెంచ మట్టి తీయకున్నా తట్టెడు మట్టి ఎత్తకున్నా ఆరు ఆరు వందల కోట్ల రూపాయలు ముందే అడ్వాన్స్ ఇచ్చేసారు వాళ్లకు అడ్వాన్స్ ఇచ్చి సంవత్సరం నరవుతుంది పని మాత్రం చాలు చేయలేదు మరి నేను అడిగేది ఒకటే ఆ పెద్దవాళ్ళ మీద ప్రేమ ఎందుకు ఈ పేదవాళ్ళ మీద ప్రేమ ఎందుకు లేదు ముఖ్యమంత్రి గారు మీరు ఇదే జిల్లా బిడ్డ అని చెప్తున్నారు ఇదే జిల్లాలో ఉన్న నేను పులి బిడ్డను నేను చేస్తా అది చేస్తా అని చెప్తున్నారు మీరు నిజంగా పాలమూరు బిడ్డ అయితే ముందు పాలమూరు రంగారెడ్డి స్కీమ్ తొందరగా పూర్తి చేయండి దయచేసి తొమ్మిది లక్షల ఎకరాలకు వచ్చేటటువంటి ఆ పథకాన్ని తొందరగా పూర్తి చేయండి రెండవది ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఈ డిజైన్లో ఎనభై వేల ఎకరాలకు తక్కువ నీళ్ళు వస్తున్నాయి ఇదివరకు ఉన్న దానికన్నా కాబట్టి తక్షణమే మక్తల్లో నారాయణపేటలో ఊట్కూర్లో దామరగిద్దలో మరి అందరికీ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ఈ ప్రాజెక్టు స్కోప్ను పెంచాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి దీంతో పాటు ఎవరైతే ఇవాళ భూములు కోల్పోతున్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పిలిపించి ఖచ్చితంగా చర్చలు చేయాలి అన్న చెప్పినట్టు హైదరాబాద్కు దగ్గరగా ఉన్నది భూమి విలువ పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది ఇటువంటి సందర్భంలో ఇదివరకు మల్లన్న సాగర్ నిర్వాసితులకు కూడా ప్రత్యేక ప్యాకేజీలు ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఇప్పేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు కూడా ఎకరానికి అన్నవాళ్ళు డిమాండ్ చేసినట్టు ముప్పై ఐదు నుండి నలభై లక్షల రూపాయలు ఇస్తే అందరికి కూడా గిట్టుబాటు అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది దాంతోపాటు రేపు మన ఊర్లో ఉన్న ఎనిమిది వందల ఎకరాలు రెవెన్యూ పోయినట్టయితే అక్కడ అంత పెద్ద రిజర్వాయర్ వచ్చినట్టయితే ఊర్లో ఉన్న ఇండ్లలో కూడా తేమ వచ్చే పరిస్థితి ఉంటుంది కంప్లీట్గా రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి ఊర్లు ఎప్పుడైనా కూడా కొంత ఇబ్బంది గురయ్యే ఆస్కారం ఉంటుంది కాబట్టి మంచి ఇండ్లు కట్టించేటటువంటి ఆర్ అండ్ ఆర్ కాలనీ కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దాంతోపాటు ఇదివరకు పెద్ద ప్రాజెక్టులలో భూములు పోయినప్పుడు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఇంటికి ఒక ఉద్యోగం ఏ రైతు అయితే భూమి కోల్పోతాడో మరి భూమి లేనటువంటి రైతులు ఎవరైతే వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటిది ముఖ్యమంత్రి గారు మీ జిల్లా నుంచి ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ముఖ్యమంత్రి అంటే ఆయన మాటనే శాసనం ఉంటుంది ఆయన మాట్లాడిందంటే అదే గవర్నమెంట్ ఆర్డర్ అవుతుంది కానీ దారుణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక మాట చెప్తాడు గంటకు ఒక మాట చెప్తాడు మనం చూసినాం ప్రతి ఒక్క విషయంలో ఏమని చెప్పిన బోనస్ ఇస్తా అని చెప్పిన మూడు నెలలు అయిపోయినాయి కొనుగోలు కేంద్రాలు తీసేసి ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలే సన్నవాట్ల విషయం రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఇస్తామని చెప్పినరు ఒక్క ఇంట్లో ఒక్క ఆడపిడ్డకు కూడా రెండు వేల ఐదు వందలు రాలే ఒట్లేసి ఉన్న అన్ని దేవుళ్ళ మీద రుణమాఫీ చేస్తామని అరవై శాతం దాకా రుణమాఫీ అయిన తప్పితే ఎక్కువ ఎక్కడ రుణమాఫీ కాలే అన్ని అంశాలు ఎందుక ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇది కేవలం బీఆర్ఎస్ సభ కాదు నాకు తెలుసు అన్ని పార్టీల వాళ్ళం ఇక్కడ ఉన్నాం కానీ ఒక వ్యక్తి ఆయన వ్యక్తిత్వం దాని మీద కూడా చర్చ జరగాలి నారాయణపేటకు వచ్చి ఇక్కడ ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పిపోతే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్కి ఎంత ఉండాలి పద్నాలుగు లక్షలకి ఇచ్చేది నిన్న మొన్న నోటీసులు వచ్చినాయి కదా మనందరికీ పద్నాలుగు లక్షలు తీసుకుంటామని మరి ముఖ్యమంత్రి ఒక మాట ఆఫీసర్ ఒక మాట చెప్తాడా అంటే ముఖ్యమంత్రికి విలువ ఉన్నట్ట లేదా ఒక్క మాట ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు వారు ఇచ్చినటువంటి మాట సంపూర్ణంగా నిలబెట్టుకోవాలని నేను కోరుతున్నాను ఇరవై లక్షలు కూడా హైదరాబాద్కి దగ్గర ఉన్నది కాబట్టి ఇక్కడ విలువ తక్కువ కాబట్టి అందరినీ కూర్చోబెట్టుకొని మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టి ముప్పై ఐదు నుండి నలభై లక్షల లోపల ధర వచ్చేటట్టుగా భూములకు ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా మరి మా తమ్ముడు శ్రీను చెప్పినట్టు అన్న వెంకటరెడ్డి అన్న చెప్పినట్టు అదేవిధంగా మన గ్రామంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు ఇక్కడ చెప్పినట్టు మన కానుకుర్తి గ్రామంలో మనకు న్యాయం జరిగేంత వరకు మీ పక్షాన మీ చెల్లెగా మీ అక్కగా మీ తోడుగా నేను నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జనరల్గా ఏదన్నా విషయం పట్టుకుంటే నేను అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టను ఇవాళ కానుగుర్తికి వచ్చినామంటే మన సమస్య తీరేంత వరకు మీ అందరికీ నచ్చేటటువంటి పరిష్కారం దొరికేంత వరకు కూడా వదిలిపెట్టకుండా మీ ఉంట వెంట ఉంటానని చెప్పి మీ అందరికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ మరి గ్రామంలో అక్కడ మొదలు చౌరస్తా దగ్గర నుంచి ఇక్కడి వరకు మంచిగా ఎదుర్కొని డప్పులతోని వాయిద్యాలతోని తీసుకొని వచ్చి మర్యాద పూర్వకంగా తీసుకొని వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు అన్నదమ్ములకు యువమిత్రులకు అందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి చెప్పేది ఒకటే రైతు లేనిది రాజ్యం లేదు రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎన్నడూ కూడా బాగుండదు రాజ్యం బాగుండాలంటే రాష్ట్రం బాగుండాలంటే మొదలు రైతు బాగుండాలి మన పాలమూరు జిల్లా రైతు కంట కన్నీరు కారకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే జై తెలంగాణ జై తెలంగాణ కొంచెం ఇక్కడ ఒక్కసారి తల్లి అంటే ధరించుకోడు నేను తీసుకున్నా లేదు